Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటండి అంటే పాలిటీ కరెంట్ అఫైర్స్లోని కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందాం అండి. లేటెస్ట్గా వచ్చినటువంటి అప్డేట్స్ ఇవన్నీ కూడాను. అయితే మనం ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో రెగ్యులర్గా ఈవినింగ్ మనం వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. మీకు కనుక పూర్తిగా థీరీ క్లాసెస్ కావాలి, లేదంటే టెస్ట్ సిరీస్లు కావాలి, లేదా current polity current economy bit banks కావాలనుకుంటే మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో మీకు అవైలబుల్ ఉంటుంది. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. మీకు 99 రూపీస్తో ఏ టెస్ట్ సిరీస్ అయినా వస్తుందండి, అలాంగ్ విత్ బిట్ బ్యాంక్ అనమాట. 199తో మీకు ఏ కంటెంట్, వీడియో కంటెంట్ ఉంటుంది విత్ మెటీరియల్ అనమాట. ఓకేనండి, 199 అయితే మీకు కంటెంట్ ప్లస్ మెటీరియల్ ఉంటుంది. టెస్ట్ సిరీస్ అయితే బిట్ బ్యాంక్ అండ్ ఎగ్జామినేషన్స్ ఉంటాయన్నమాట. ఓకే, కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. మణిపూర్ అల్లర్లపై నియమించిన కమిటీ గడువుని కేంద్ర ప్రభుత్వం ఎన్ని రోజులు పొడిగించింది? మణిపూర్లో అల్లర్లు జరిగే మనందరికీ తెలిసిన ఆర్టికల్ నెంబర్ 355 కూడా పెట్టినట్టు మనకి చెప్పడం జరిగింది అక్కడ గవర్నమెంట్. ఓకే, మరి దాని మీద విచారణ కమిటీని అనమాట అపాయింట్ చేస్తండి. దాన్ని ఈ మధ్య మళ్ళీ దాన్ని పొడిగించారనమాట రీసెంట్గాను. మరి ఎన్ని రోజులు పొడిగించారో చూద్దాం. 1 ఇయరా, 6 మంత్సా, 2 ఇయర్సా, 3 ఇయర్స్ అంటే 6 నెలల పాటు పొడిగించారండి. మణిపూర్ అల్లర్ల మీద నియమించిన కమిటీ తలక టర్మ్ అనేది మరో 6 మంత్స్ పొడిగించారు. ఏంటి అన్నది ఒకసారి చూద్దాం మనం. ఓకే చూడండి, ఇక్కడ మణిపూర్ హింసాకాండపై దర్యాప్తు కమిటీ గడువును మరో 6 నెలలు పొడిగించారనమాట. మణిపూర్ అల్లర్లపై దర్యాప్తు కోసం ఏర్పాటైనటువంటి త్రిసభ్య కమిటీ అంటే ముగ్గురు ఉంటారు ఇందులోని. ఈ గడువును కేంద్రం మరో 6 నెలలు పొడిగించిందండి. వచ్చే ఏడాది మే 20లోగా తన నివేదికను ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అంటే నెక్స్ట్ ఇయర్ మే 20 కల్లా ఏమని. మణిపూర్లో ఏడాదిన్నరగా కొనసాగుతున్నటువంటి ఘర్షణలు ఇప్పటిదాకంట 258 మంది చనిపోయారంట పాపం. దీనిపై విచారణకు గత ఏడాది జూన్ 4న కేంద్రం ఓకే గౌహతి హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి అజయ్ లాంబా, విశ్రాంత ఐఏఎస్ అధికారి హిమాంశు శేఖర్ దాస్, విశ్రాంత ఐపీఎస్ అధికారి అలోక్ ప్రభాకర్ నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేసింది. వాస్తవానికి ఏడాది నవంబర్ 20లోగా ఈ కమిటీ నివేదికనివ్వాలి, కానీ ఆ పని కంప్లీట్ కాకపోవడంతో మరో 6 నెలలు అనమాట టైం అయితే ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. మణిపూర్ అల్లరికి సంబంధించిన త్రిసభ్య కమిటీ మీద క్వశ్చన్ అడగచ్చు, లేదంటే ఆర్టికల్ 355 కూడా విధించినట్టు చెప్పడం జరిగింది అనమాట. ఏంటి ఆర్టికల్ 355 అంటే, రాష్ట్రంలో కనుక ఏదైనా రాష్ట్రంలో కనుక శాంతి భద్రతలు కనుక అదుపు తప్పినట్లయితే కేంద్రం అనమాట తన బలగాలను పంపించి దాన్ని కంట్రోల్ చేస్తుంది 355 ప్రకారం. తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే 356 ఆర్టికల్ అంటే రాష్ట్రపతి పాలన పెడతారనమాట 356 అనేది. అయితే ఇది చివరి అస్త్రంగానే ప్రయోగించాలి కాబట్టి దీన్ని ఒక డెడ్ పేపర్గా మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ 356, 355 అన్నీ కూడాను. ఇవన్నీ ఎందులో ఉంటాయంటే మనకి ఎమర్జెన్సీ ప్రొవిజన్స్లో ఉంటాయండి. Part 18 of the constitution from the article number 352 నుంచి 360 వరకు మనకి ఎమర్జెన్సీ అంటే అత్యవసర పరిస్థితికి సంబంధించి చెప్తుంది అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడా. ఓకేనండి, మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇతరుల అభిప్రాయాల మేరకు ట్రిబ్యునల్ తీర్పులు ఇవ్వకూడదని సుప్రీంకోర్టు ఇటీవల ఏ ట్రిబ్యునల్ తీర్పు యొక్క కొట్టేసింది?
ఓకే, ఎవరో చెప్పినటువంటి అభిప్రాయం మేరకు ఏ ట్రిబ్యునల్ కూడా తీర్పునివ్వకూడదు అని చెప్తే ఒక విషయంలో అనమాట సుప్రీంకోర్టు ఒక ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పును కొట్టేసింది. అది ఏంటి ఆ ట్రిబ్యునల్, అవన్నీ డిస్కస్ చేద్దాం మనం. గోదావరి ట్రిబ్యునల్ లేదా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ లేదా కేంద్ర పరిపాలన ట్రిబ్యునల్? ఓకేనండి, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అండి. వాస్తవానికి మనం అబ్జర్వ్ చేస్తే ఆర్టికల్ నెంబర్ 262Aలో మనకి వాటర్ ట్రిబ్యునల్స్ గురించి ఉంటాయండి. అలాగే 323A and Bలో మనకి ఏంటంటే పరిపాలనా ట్రిబ్యునల్స్ అండ్ అదర్ ట్రిబ్యునల్స్ ఉంటాయన్నమాట. యాక్చువల్లీ 323లో ఇది వచ్చేసి 14th పార్ట్లో ఉంటుంది మనకి. ఓకే, సో మరి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏంటి మనకి ఎన్జీటీ అంటాం. ఏదైనా సరే ఒక ప్రాజెక్ట్ నుంచి కనుక వచ్చేటటువంటి పొల్యూషన్ వల్ల కనుక ఏవైనా సరే అంటే జనాభా కానీ ఆర్టికల్ 21 కనుక నష్టం జరిగితే వాళ్ళ మీద కంపెన్సేషన్ అనేది ఇవన్నీ కూడా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చేస్తుంది అనమాట యాక్చువల్లీ. మరి చూద్దాం, ఎన్జీటీ ఆదేశాలను కొట్టేస్తే సుప్రీంకోర్టు చూడండి, ఇతరుల అభిప్రాయాలతో ట్రిబ్యునల్ తీర్పులు ఇవ్వకూడదు, వాస్తవాలను ఓకే పరిస్థితులను పరిగణలోకి తీసుకుంటూ సొంత నిర్ణయంతోనే ట్రిబ్యునల్స్ ఇవ్వాలి. అంటే మీరు ఎవిడెన్సెస్ని కలెక్ట్ చేసి మీ తెలుగు ఓన్ థాట్స్తో మీరు ఇవ్వాలి తప్ప ఎవరో చెప్పారని చెప్పేసి దాని మీద మీరు జడ్జిమెంట్ ఇవ్వకూడదు అని చెప్పి కొట్టేసింది అనమాట సుప్రీంకోర్టు. ఇతరుల అభిప్రాయాల ఆధారంగా ఆదేశాలు ఇవ్వకూడదని చెప్పింది. జాతీయ హరిత ట్రిబ్యునల్ ఆదేశాలను రద్దు చేస్తూ justice BR Gavai, justice K Vishwanath ధర్మాసనం వ్యాఖ్యలు చేసింది. 2021లో అంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఒక ఆదేశాన్ని వెలువరించిందంట. ఏంటి అంటే చూద్దాం. ఒక కర్మాగారం పర్యావరణ పరిరక్షణ చట్ట నిబంధనలు ఉల్లంఘించిందని, అంటే ఒక ఫ్యాక్టరీ అనమాట ఎన్విరాన్మెంట్కి సంబంధించిన యాక్ట్ రిలేటెడ్ ఏవైతే ఉంటాయో ఆ రూల్స్ని రెగ్యులేషన్స్ని అతిక్రమించిందని చెప్తూ ఓకేనండి వచ్చిన ఆరోపణలపై పరిశీలన జరపాలని తొలుత కాలుష్య నియంత్రణ మండలిని ఆదేశించింది ఎన్జీటీ. ఫస్ట్ అడిగింది అనమాట, ఎవరైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంటుంది కదా వాళ్ళకి అడిగింది అనమాట. అయితే ఆ తర్వాత మనకి జాయింట్ కమిటీని అపాయింట్ చేశారండి. ఆ కమిటీ అభిప్రాయం మేరకు కర్మాగారం వద్ద నిబంధనల ఉల్లంఘన జరిగిందని చెప్పింది అనమాట. అంటే ఆ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ని దాన్ని బేస్ చేసుకొని జడ్జిమెంట్ ఇచ్చిందనమాట. అంటే ఇక్కడ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే కమిటీ ఇచ్చిన రిపోర్ట్ అనేది వ్యక్తుల యొక్క అభిప్రాయాల మీద బేస్ అయి ఉంటుంది, కానీ మీరు దాన్ని పూర్తిగా స్టడీ చేసి మాత్రమే జడ్జిమెంట్ ఇవ్వాలి, కాబట్టి ఈ ఆదేశాలు మేము కొట్టేస్తున్నాం అని చెప్పి సుప్రీంకోర్టు కొట్టేసింది అనమాట యాక్చువల్లీ. సో మరి ఎన్జీటీ విధమైన తీర్పుని ఇవ్వడంపై ఓకే అయితే వాళ్ళకి జరిమానా వేసింది ఎవరికి, ఆ ఫ్యాక్టరీ యాజమాన్యానికి. ఎన్జీటీ ఈ విధమైన తీర్పుని ఇవ్వడంపై తప్పు అని చెప్పేసి వాళ్ళనమాట సుప్రీంకోర్టులో ఫైల్ చేశారు. కేవలం కమిటీ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ చెప్పేశారు తప్పించి వీళ్ళు ఎలాంటి స్టడీ దీని మీద చేయలేదని. సో ఎన్జీటీ విధమైన తీర్పుని ఇవ్వడంపై ఇది విస్పష్టమైనటువంటి తప్పిదం, అంటే స్పష్టంగా లేనటువంటి ఒక మిస్టేక్ ఇది కాబట్టి చెప్పింది సుప్రీంకోర్టు. దాన్ని కొట్టేస్తున్నట్లు చెప్పింది. ఆరోపణలు ఎదుర్కొంటున్న సంస్థను కేసు విచారణలో కానీ సంయుక్త కమిటీ దర్యాప్తు కానీ కక్షిదారుగా చేర్చకపోవడం ఎన్జీటీ చేసిన మరో ఘోర తప్పిదం అని చెప్పింది. అంటే ఆ సంయుక్త కమిటీకి కానీ చెప్పలేదు. ఓకే, అంటే వాళ్ళు వచ్చి చెప్పాలి కదా, ఎందుకంటే ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన యాజమాన్యం వచ్చేసి ఏం జరిగింది అనేది వాళ్ళు చెప్పాలన్నమాట. యాక్చువల్లీ వాళ్ళు చెప్పలేదు, అలాగే ట్రిబ్యునల్ కూడా వాళ్ళని కక్షిదారుగా చేర్చలేదు. అలా చేర్చకుండా జస్ట్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది, మీరు వెంటనే చెప్తారు కాబట్టి ఇది కొట్టేస్తున్నా అని చెప్పి సుప్రీంకోర్టు కొట్టేసింది అనమాట. ఇవన్నీ ఇంపార్టెంటే.
ఓకేనా? డెఫినెట్గా మేబీ క్వశ్చన్ కూడా ఫ్రేమింగ్ ఇలా ఉండే అవకాశం కూడా ఉంది. ఓకే, నేను మ్యాక్సిమం ఏంటండి అంటే ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ వ్యూ నుండి ట్రై చేస్తాను ఇవ్వడానికి. ప్లస్ అలాగే చూస్తున్న స్టూడెంట్స్కి కూడా ఆ క్వశ్చన్ మీద ఇంట్రెస్ట్ కలగడం కోసం నేను కొంచెం షార్ట్లోనే మీకు క్వశ్చన్ తయారు చేసి నేను మీకు దాని మీద ఎక్స్ప్లెనేషన్ ఇస్తానమాట. ఓకే, ఈవెన్ నేను థియరిటికల్ క్లాసెస్ చెప్పినప్పుడు కూడా ఎంత టఫ్గా ఉన్నదాన్నైనా నేను కొంచెం సింప్లిఫై చేసి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కావాలంటే మన క్లాసెస్ చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి, అందులో టెస్ట్ సిరీస్లు కానీ లేదా థియరీ క్లాసెస్ ఎక్స్ప్లెనేషన్ కానీ అంతా కూడా మీకు అనుకూలంగా మీకు మంచి సబ్జెక్ట్ నేర్పించే విధంగా ఉంటుందన్నమాట. ఓకే, మీకు క్లమ్జీనెస్ కానీ ఎక్కడ ఉండదన్నమాట. చాలా నీట్గా మనం ప్రిపేర్ చేయడం జరిగింది. ఓకేనండి, ఈ కరెంట్ డేటా ఏదైతే ఉందో ఈ వీక్లీ వీక్లీ ఇస్తున్న అప్డేట్స్ అన్నీ కూడా పాలిటీ టెస్ట్ సిరీస్లో మీకు యాడ్ చేయడం జరుగుతుందన్నమాట. డిసెంబర్ ఫోల్డర్లో ఉంటే నవంబర్ ఆల్రెడీ ఇచ్చాను మొత్తం, అలాగే ప్రీవియస్ 1 ఇయర్ కూడా ఆల్రెడీ ఇచ్చడం జరిగింది. నెక్స్ట్ చూడండి, నెలకి 50 మొక్కలు నాటవలసిందిగా ఆదేశిస్తూ కోర్టు ధిక్కరణ కేసులు ఇటీవల హైకోర్టు వినూత్న తీర్పు ఇచ్చిందంట. ఓకే, ఒక పర్సన్ అనమాట. ఓకే, కోర్టు ఇచ్చినటువంటి తీర్పును అనమాట వాళ్ళ ఫోటోల్ని వాటిని జత చేస్తానమాట, డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలో పోస్ట్ పెట్టాడనమాట. ఓకే, స్ప్రెడ్ చేస్తాడు దాన్ని. దీని మీద నోటీసులు ఇచ్చింది కోర్టు. ఒక కోర్టు నోటీసులు ఇచ్చింది. ఇచ్చి ఏం చేసిందంటే అతని మీద కోర్టు ధిక్కరణ కింద ఇచ్చింది అనమాట. కోర్టు ధిక్కరణ అంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, మేము ఇచ్చిన ఆదేశాలను ఫాలో అవ్వకుండా నువ్వు ఇలా మిస్యూజ్ చేసామని. వెంటనే అతను ఏం చెప్పాడంటే, సార్ నేను చదువుకోలేదు, నేను 10th class మాత్రం పాస్ అయ్యాను కాబట్టి నాకు ఈ చట్టాల మీద అంత అవగాహన లేదని చెప్తే, అప్పుడు ఆ కోర్టు ఏం చేసిందంటే నెలకి 50 మొక్కలు నాటాలి, దేశీయ మొక్కలు అనమాట, నాటే విధంగా ఆదేశించింది అనమాట. ఇది ఒక వినూత్న తీర్పు అనమాట మొత్తం చరిత్రలో. మరి ఏ కోర్టు ఇచ్చింది? పాట్నా, మధ్యప్రదేశ్, ముంబై, ఢిల్లీ అంటే మధ్యప్రదేశ్ కోర్టు అండి. యాక్చువల్లీ మధ్యప్రదేశ్ కోర్టు అనమాట. చూద్దాం అదేంటో. చూడండి ఇక్కడ, నెలలో 50 మొక్కలు నాటండి, కోర్టు ధిక్కార కేసులో మధ్యప్రదేశ్ హైకోర్టు ఆదేశం. ఒక వ్యక్తిపై నమోదైనటువంటి క్రిమినల్ ధిక్కార కేసులో 50 దేశీయ జాతులకు చెందిన మొక్కలు నాటాలని మధ్యప్రదేశ్ హైకోర్టు వినూత్న తీర్పును చెప్పింది. రాహుల్ సాహు అనే వ్యక్తి మీదంట ఒక క్రిమినల్ కేసు నమోదైంది. దాన్ని ధిక్కార కేసులో okay justice Sanjeev Sachdeva, justice Vinay సరాఫ్తో కూడిన ధర్మాసనం ఈ నెల 2వ తారీఖున ఉత్తర్వులు ఇచ్చిందండి. ఏంటో చూద్దాం. దాని భార్య దాఖలు చేసినటువంటి కుటుంబ కేసు విచారణ సమయంలో రాహుల్ సాహు కోర్టు కార్యకలాపాలకు సంబంధించిన ఫోటోకు తన వ్యాఖ్యల్ని జత చేసి సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశాడు. అంటే దీన్ని తీసుకెళ్లి సోషల్ మీడియాలో పెట్టాడు అనమాట అతను. ఈ విషయాన్ని సంబల్గఢ్ మొదటి తరగతి జ్యుడిషియరీ మెజిస్ట్రేట్ గుర్తించి అతనికి నోటీస్ జారీ చేసింది. ఓకే, వాళ్ళను నోటీసులు ఇచ్చారు, ఇదేంటి ఎలా పెట్టావని. దానికి స్పందించలే అతను. ఈ విషయాన్ని హైకోర్టు నివేదించింది. అంటే వెంటనే ఇతను స్పందించట్లేదు, ఇలాగా సోషల్ మీడియాలో పెట్టాడు అని. ఎందుకంటే కోర్టు విషయాలు ఏవి పెట్టకూడదు అనమాట అలాగా. ఓకే, ఆయనకు సంబంధించిన వ్యాఖ్యలను కూడా జోడించి పెట్టాడు అనమాట. యాక్చువల్లీ కొంచెం అవి ప్రొవోక్ చేసే విధంగా ఉన్నాయి. దీంతో కోర్టు నోటీసులు ఇచ్చింది అనమాట ఆ కేసును బేస్ చేసుకుని. దాన్ని సుమోటోగా తీసుకున్న న్యాయస్థానం ధిక్కార నోటీసులు జారీ చేసింది వెంటనే. దీనిపై క్షమాపణ కోరుతూ సాహు పిటిషన్ దాఖలు చేశారు. తను 10వ తరగతి మాత్రమే చదువుకున్నానని, న్యాయపరమైన విషయాలపై అంత అవగాహన లేదని, జరిగిన పొరపాటుకు చింతిస్తున్నానని అందులో పేర్కొన్నాడు. ఆయన క్షమాపణ అంగీకరించిన ధర్మాసనం సరే యాక్సెప్ట్ చేస్తూ ఏం చెప్పిందంటే, మెరీనా జిల్లా సంబల్గఢ్ డివిజన్ అటవీ అధికారిక సూచనలతో 50 దేశీ జాతులకు చెందిన 4 అడుగుల ఎత్తులుండే మొక్కలను నెల వ్యవధిలో నాటాలని ఆదేశించింది. ఓకేనండి, 1 మంత్లో 50 మొక్కలు నాటమని చెప్పేసి చెప్పింది అనమాట యాక్చువల్లీ కోర్టు. ఓకేనా, రైట్, మనం నెలకని చెప్పినట్టు ఉన్నా, బట్ ఓకే 1 మంత్లో 50 అనమాట ప్లాంట్స్. ఏ విషయంలో హైకోర్టులు విచారణ చేయకూడదన్న ఉత్తర్వును సవరించడాన్ని పరిశీలిస్తామని సుప్రీంకోర్టు తెలిపింది. ఇటీవల అంటే ఇంతకు ముందు అనమాట. యాక్చువల్లీ ఒక విషయంలో అంటే ఆ ట్రయల్ కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉంటే మళ్ళీ వాటిని హైకోర్టులను పిటిషన్ చేయకూడదని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది అనమాట ఒకసారి. సో ఆ విషయంలో మళ్ళీ మల్టిపుల్ టైమ్స్ వస్తున్నటువంటి కేసెస్ని బేస్ చేసుకొని కోర్టు ఏం చెప్పిందంటే ఈ విషయంలో మేము పరిశీలిస్తాం మళ్ళీ అని చెప్పేసి చెప్పింది. దేని గురించి? బొగ్గు క్షేత్రాల కేటాయింపుల వివాదాల, నీటి కేటాయింపు వివాదాల, మానవ వనరులకు సంబంధించిన అంశాలు, నన్ ఆఫ్ the above అంటే బొగ్గు క్షేత్రాలకు సంబంధించినది. ఇక్కడ చూడండి, బొగ్గు క్షేత్రాల హైకోర్టులు బొగ్గు కుంభకోణం కేసులను చేపట్టరాదు అనే ఆదేశాల సవరణ పరిశీలిస్తాయి. ఇదివరకు ఆదేశించింది సుప్రీంకోర్టు, మీకు సంబంధం ఉండదని చెప్పేసి. బొగ్గు క్షేత్రాల కేటాయింపు కుంభకోణంలో ట్రయల్ కోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ దాఖలే పిటిషన్ హైకోర్టు చేపట్టకూడదు. అంటే ఆల్రెడీ ఏదైనా అంటే వాటికి సంబంధించిన ట్రయల్ కోర్ట్స్ ఉంటాయి కదా, ఆ కోర్టు ఒకసారి చెప్పింది అంటే మళ్ళీ దాన్ని హైకోర్టులో పిటిషన్లు వేస్తున్నారు, దానివల్ల కేసులు జాప్యం అవడవచ్చు, రకరకాల ఇష్యూస్ వస్తున్నాయని చెప్పేసి సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే మళ్ళీ హైకోర్టులోనే వద్దు, మీరు అసలు తీసుకోకండి అని చెప్పి చెప్పింది అనమాట, ఒకప్పుడు ఆదేశించిందండి. సో ఆ విషయాన్ని మళ్ళీ మేము పరిశీలిస్తామని చెప్పడం జరిగిందనమాట. ఎవరు చెప్పారంటే మన chief justice of India Sanjiv Khanna గారు తెలిపారండి. నిందితులు హైకోర్టులను ఆశ్రయించి ఉపశమన ఉత్తర్వులు పొందే అవకాశం ఉన్నందున 2014-17 మధ్య కాలంలో సుప్రీంకోర్టు దీనికి సంబంధించిన 2 ఆదేశాలు ఇష్యూ చేసింది. 14 నుంచి 17 మధ్యలో ట్రయల్ కోర్టు ఏదో ఇష్యూ చేస్తుంది, వెంటనే హైకోర్టులో వేస్తే ఏమైనా స్టే రావడంగానే అవి చేస్తుంటే వీళ్ళకి కొంత ఉపశమనం లభిస్తుంది. అలాంటివి జరగకుండా ఉండడం కోసం 2014 నుంచి 17 మధ్య కాలంలో సుప్రీంకోర్టు దీనికి సంబంధించిన 2 ఆదేశాలు ఇచ్చింది. విచారణ వేగంగా కొనసాగాలనే ఉద్దేశంతోనే అప్పీల్ పిటిషన్లని తమ వద్దకు రావాలని చెప్పింది. అంటే డైరెక్ట్ సుప్రీంకోర్టుకు వచ్చి అంటే మళ్ళీ మధ్యలో ఇంకెక్కడికి వెళ్ళొద్దని. ఓకే, అయితే ఆ ఆదేశాలను సవరించి బొగ్గు కుంభకోణం కేసులన్నీ ఢిల్లీ హైకోర్టు చేపట్టాలో చూడాలని అభ్యర్థిస్తూ పిటిషన్లు దాఖలే. అయితే హైకోర్టులు ఈ కేసులు చేపట్టొద్దన్న ఉత్తర్వులు సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం వెలువరించిన ఆదేశాల ధర్మాసనం అంశాన్ని చేపట్టాల్సి ఉంటుందని జస్టిస్ సంజీవ్ ఖన్నా, సంజయ్ కుమార్ ధర్మాసనం బుధవారం నాడు చెప్పింది. జనవరి 15న త్రిసభ్య ధర్మాసనం ముందు ఈ పిటిషన్ విచారణకు వచ్చేలా చూస్తామని చెప్పింది అనమాట. అంటే ఆ స్థాయి ధర్మాసనాలు ఏవైతే ఉంటాయో అవి విచారించేలా మేము చర్యలు తీసుకుంటాం త్వరలోనని చెప్పేసి సంజీవ్ ఖన్నా గారి ధర్మాసనం చెప్పడం జరిగింది. ఇవ్వండి ఈ వీక్కి ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మోస్ట్లీ నిన్న వచ్చినటువంటి అప్డేట్స్ ఇవన్నీ కూడాను. ఓకే, ఇంకా ఏమైనా సరే కొత్త అప్డేట్స్ వచ్చి డీటెయిల్గా మనకు వస్తే డెఫినెట్గా నేను మీకు మన పాలిటీ కరెంట్ అఫైర్స్ వీడియోలో ప్రజెంట్ చేస్తాను. వీక్లీ డెఫినెట్గా మీకు 2 పాలిటీ కరెంట్ అఫైర్స్ వీడియోస్ అయితే నేను ఇస్తాను. ఈ పాలిటీ కరెంట్ అఫైర్స్ బిట్స్ మీకు మన దీనికి కొన్ని యాడ్ చేసి ఎక్స్ట్రాగా మీకు మన పాలిటీ టెస్ట్ సిరీస్లో యాడ్ చేయడం జరుగుతుంది. అలాగే మీరు మన పాలిటీ 3 క్లాసెస్ కూడా తీసుకోవచ్చు. మీకు చాలా నీట్గా చెప్పడం జరిగింది, మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది స్టూడెంట్స్ నుంచి. మీకు గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా అందుబాటులో ఉన్నాయి ఇందులోని. అలాగే గ్రూప్ 2 ఎగ్జామ్ ఎవరైతే రాస్తున్నారో ఇన్ఫాక్ట్ ఏంటంటే ఒక 10 days time ఉంది తెలంగాణ గ్రూప్ 2 అయితే. సో వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇందులోని, వాళ్ళు కూడా తీసుకొని సాటిస్ఫాక్షన్తో ఉన్నారనమాట. అండ్ నెక్స్ట్ నోటిఫికేషన్స్కి కూడా మరిన్ని మంచి కోర్సెస్ అనేది నేను తీసుకొస్తాను మీకు సింపుల్గా అండర్స్టాండ్ అయ్యే విధంగా. సో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగ్జామ్స్ ఉన్న వాళ్ళు ప్లేలిస్ట్లో ఉన్నటువంటి వీడియోస్ని కంపల్సరీ చూడండి, మంచి క్వశ్చన్స్ డిస్కస్ చేయడం జరిగింది. టెస్ట్ సిరీస్లు కూడా తీసుకోండి, మీకు డెఫినెట్గా ఉపయోగపడతాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish all the best.